నువ్వు రావాలి, ముందుకు రావాలి, మధ్యలోకి రా. ఓ జరగండి అన్న, మీరు సైడ్ జరగ అన్నా, కొద్దిగా సైడ్ జరగాల మీరు. నువ్వు ఓకేనా? అన్నా పోనా
మరి గ్రామ పెద్దలు జైపాల్ ఆడ ఒక చేరించుకో, ఆడ దయాకర్.
అన్న, అందరూ మా అమ్మ ఇటు చూడు మా. నువ్వు అనిల్ అన్న, ఫోటోలు ఫోటోలు కొట్టు.
తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఇప్పుడే మనం 1 కోటి 30 లక్షలతో మల్టీపర్పస్ భవనాన్ని ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. దాంతోపాటు ఇక్కడే సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ కూడా 5 లక్షలతో ఇక్కడ నిర్మాణం అవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే సోలార్ లైట్స్ 12 లక్షల రూపాయలతో ఇక్కడ శాంక్షన్ చేశాం. అలాగే ప్లాట్ఫామ్స్ 8 ప్లాట్ఫామ్స్ 20 లక్షలతో ఈ ఊర్లో శాంక్షన్ చేశామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే లైఫ్ జాకెట్ 50 మందికి 4,95,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే కలర్ GPS ఇప్పుడే మన ఏడీ గారు చెప్పారు, అది కూడా దాదాపు 11 లక్షలతో ఒక 50 హ్యాండ్ సెట్స్ కూడా మన మత్స్యకారులకు ఇస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అటు మిత్రులు తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. ఏబా పడ్డాయి పడలేదా? పడ్డాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఎంతమందికి ఇచ్చారు? ఇంటికి ఒక్కరికి. ఎంత ఇచ్చాడు? 13,000. 15,000 కాదన్నా, 13,000. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు మీకు సూపర్ 6 లో భాగంగా, నేను గెలిస్తే మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటారో అంతమంది బిడ్డలకి మనిషి 15,000 రూపాయలు లెక్కనేస్తా అన్నాడు. ఈరోజు ఎంతమంది బిడ్డలు చదువుతుంటే ఆయన 15,000 ఈరోజు బ్యాంకులు వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తున్నా. దాదాపు ఈ రాష్ట్రంలో 67 లక్షల చిల్లర మందికి తల్లుల ఖాతాలో ఈరోజు ఈ యొక్క డబ్బులు జమ అయ్యాయని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. అట్లాగే దాంట్లో పోయినసారి లాగానే 2,000 రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ కానీ బాత్రూముల క్లీనింగ్ కానీ పట్టుకుంటారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పిచ్చోళ్ళు అంటే మదం ఎక్కిన వాళ్ళు మాట్లాడతారు ఏంటంటే 13,000 పడుతున్నాయి అకౌంట్లో, 2,000 రూపాయలు లోకేష్ బాబు అకౌంట్లో పడుతుందంట. వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నా, నాయనా చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ బాబు గారు గుర్తుపెట్టుకోండి, మాకు ఎప్పుడు కూడా ఈ అవినీతి చేయడం కానీ, మీలాగా స్కాములు చేయడం కానీ, మీలాగా ఏదో పనులు చేయడం కానీ మా చేత కాదు. ప్రజల సంక్షేమమే మా తెలుగుదేశం పార్టీ ముఖ్య ధ్యేయం. మేము 2,000 రూపాయలు మీరు పడేది అది సంబంధించిన స్కూల్ అకౌంట్లో పడుతుంది తప్ప మా నాయకుడి అకౌంట్లో కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరైతే లిక్కర్లో పడిన డబ్బంతా మీకే, మీ సొంత అకౌంట్లే. మీరు బ్రాండ్ షాప్కి పోతే గతంలోని నాసిరకం మందులు దాదాపు 30,000 మంది చనిపోయారు ఆ మందు తాగేడ. బ్రాండులు తెలియదు మీకు, ఏ బ్రాండ్ ఆ బ్రాండ్ తాగేసేవారు. ఏటీఎం చల్లదాడ అంటే ఏటీఎం చేస్తే లెక్క చెప్పాలి గవర్నమెంట్కి, అది లేదు. వచ్చిన డబ్బంతా మీ సొంత ఖాతాలో మళ్లించుకున్న విషయాన్ని కూడా తెలుసు. ఈరోజు తిరుగుతా ఉన్నారు కోర్టులకు మనోళ్ళందరూ కూడా, అంటే మనోళ్ళు కాదు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా అని ఒకసారి తెలియజేస్తున్నా. ఈరోజు పేద ప్రజల కోసం ఈరోజు ఈ యొక్క తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఎన్ని బాధలున్నా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అమలు చేస్తున్న విషయాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే జగన్ పరిపాలనలో 42 లక్షల మంది మాత్రమే ఈ యొక్క డబ్బులు పడ్డాయి. మన గవర్నమెంట్లో 67.27 లక్షల మందికి ఈరోజు తల్లికి వందనం సంబంధించినటువంటి డబ్బులు పడ్డాయని చెప్పి మేము గర్వంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇంకోటి కూడా అమ్మా, అప్పుడు కూడా కుటుంబంలో ఒక్కడికైనా షరతు పెట్టి మధ్యతరగతి విద్యార్థుల్ని తల్లిదండ్రుల్ని జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఆయన ఏం చెప్పాడు అమ్మా, కేజీ నుండి పీజీ దాకా ఉచిత విద్య మేనమామ మీకు ఇస్తున్నాడు, ఒక అభయం అన్నాడు. మేనమామ నువ్వు ఇచ్చావా? కేజీ నుండి పీజీ దాకా పేదవాళ్ళకి ఏమైనా 5 సంవత్సరాల్లో ఉచిత విద్య ఇచ్చావా? ఆలోచించమ్మా. విదేశాలు పోయి అంబేద్కర్ విదేశీ విద్యనే మార్చేశాడు. అంటే విదేశాలకు వెళితే గతంలో డబ్బులు ఇచ్చేవాళ్ళు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో, దానికి అంబేద్కర్ గారి పేరు పెడితే అంబేద్కర్ గారి పేరు తీసేసి ఆయన పేరు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యని. ఎంతమంది ఈ విధంగా మన నారా లోకేష్ బాబు గారి పైన అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పి ఒక్కసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ప్రతి కుటుంబంలో ప్రతి విద్యార్థికి ఈరోజు 13,000 పడుతున్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి వ్యత్యాసం చూడమని చెప్పి పేదవాళ్ళని మధ్యలో అందరినీ కోరుతున్నా. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఏం చెప్పారో ఈ రోజు మనం చేస్తూ ఉన్నాం.